Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కేదార్ యువరాజ్ తప్పుని తనపై వేసుకొని రౌడీలతో దెబ్బలు తినడం చూసిన సుధాకర్ చాలా బాధపడుతూ ఉంటారు. పాపం జగదాత్రి కేదార్ని లోపలికి తీసుకువచ్చి తన చేతికి దెబ్బ తగిలితే ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. సుధాకర్ యువరాజ్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అయినా అక్క, ఇవన్నీ సింపతి ట్రిక్స్, మన ఇంట్లో ఒకడిగా అయిపోవాలని కావాలని నా తప్పుని వాడి మీద వేసుకున్నాడు అని కొంచెం కూడా పశ్చాత్తాపం లేకుండా మాట్లాడుతూ ఉంటాడు యువరాజ్. సుధాకర్ యువరాజ్ చెంప పగల కొడతాడు. ఏమవసరం కేదార్కి, ఏమవసరం రాని తప్పు ఒప్పుకోవడానికి? ఇన్నాళ్ళు నా లోపలే దాచిపెట్టుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను అని సుధాకర్ చెప్పడం స్టార్ట్ చేస్తారు. కేదార్ నా కన్న కొడుకు అని అంటారు సుధాకర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా యువరాజ్, వైజయంతి, నిషిక కూడా షాక్లో ఉండిపోతారు. బో ఏమంటున్నావు నువ్వు అని అంటారు. అవును, నీ కొడుకు ఇన్ని నీచ పనులు చేస్తున్నా నీకేమీ కనబడదు, కానీ ఒక్కసారి నేను నా కొడుకు గురించి నిజం చెప్తే మాత్రం ఎక్కడలేని టెన్షన్ వచ్చేస్తుంది నీకు. ఇన్ని రోజులు మీ మొహాలు చూసి నీ గుండె ఎక్కడ ఆగిపోతుందో, వీడెక్కడ బాధపడతాడోనని నిజాన్ని దాచుంచాను. ఇకపై నాకు నిజం దాచాల్సిన అవసరం కూడా లేదు. కేదార్ నా కొడుకు, నాకు సుహాసినికి పుట్టిన కొడుకు, వీడే నా అసలైన వారసుడు అని గట్టిగా చెప్తారు సుధాకర్. ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది వైజయంతి. ఇంకా నిషిక యువరాజ్కైతే మొత్తం వాడికైతే ఇంకా మొత్తం డ్రింక్ చేసింది అంతా మైండ్లో ఉండిపోతుంది యువరాజ్కి. ఇంకా జగదాత్రి కేదార్ పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కౌశికి, బాబాయ్ మీరు కరెక్ట్ టైంలో ఇది రివీల్ చేశారు, ఎందుకంటే ఇప్పటికైనా సొంత బంధం ఎలా ఉంటుందో, రక్త సంబంధానికి విలువ ఎంత ఉంటుందో వీళ్ళకి తెలుస్తుంది. చూడండి, ఇన్ని రోజులు పరాయి వాళ్ళు పరాయి వాళ్ళు అని చాలా చాలా కాల్చుకు తిన్నారు, కానీ ఇప్పుడు వీళ్ళు పరాయి వాళ్ళు కాదు, నా తమ్ముడు, నా మరదలు. ఇకపై వీళ్ళని ఏమి అనడానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు కౌశికి. ఇంకా యువరాజు వాళ్ళు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏదైతే నోట్లో నుండి వినకూడదనుకున్నామో అదే నోట్లో నుండి వినాల్సి వచ్చింది. ఛా, మన పరిస్థితి ఏంట్రా బోడా ఇలా ఉంది అని చెప్పి వైజయంతి చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మా, ఇప్పుడిప్పుడే నాకంతా అర్థమవుతుంది. నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. వాళ్ళ ఇంటికి వారసులు ఎలా అవుతారో నేను చూస్తాను అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట యువరాజ్. ఇది ఇలా ఉండగా కౌశికి బాబు బారసాలకి డెకరేషన్ అంతా అయిపోతుంది. ఇంకా పని వాళ్ళందరూ వాళ్ళ దగ్గరికి వస్తారు. వచ్చి ఇంకా అలా పాపం మొత్తం డబ్బులు తీసుకొని డెకరేషన్ అంతా చేసి వెళ్ళిపోతారు. కౌశికి ఇంకా అలా బాబుని ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా జగదాత్రి, వదినా మీరు వెళ్ళి రెడీ అవ్వండి, బాబుని మేము చూసుకుంటాం అని చెప్పి బాబుని ఎత్తుకొని తిప్పుతూ ఉంటుంది. పాపం కేదార్ చాలా బాధపడుతూ లైక్ పెయిన్ వస్తూ ఉంటుంది. కేదార్ నొప్పిగా ఉందా అని అడుగుతుంది దాత్రి. లేదు దాత్రి, ఇదిగో వీడి ఫేస్ చూడగానే నా నొప్పంతా మాయమైపోయింది దాత్రి అని చెప్పి పాపం బాబు వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా అలా ఈ జగదాత్రి ఎమోషనల్గా ఫీల్ అయ్యి, నువ్వు నిజంగా ఈ ఇంటి వారసుడివి, మావయ్య గారు చెప్పినవన్నీ నిజాలే, ఎందుకంటే ఈ ఇంటి కోసం నువ్వు ఏదైనా చేస్తావు కేదార్ అని పాపం ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తూ దూరం నుండి హ్యాపీగా ఫీల్ అవుతారు కౌశికి. ఇది ఇలా ఉండగా యువరాజ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏదో ఒకటి చెయ్యాలి, అసలు వాళ్ళిద్దరినీ భూమి మీద లేకుండా చెయ్యాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా మీనన్ గుర్తుకు వస్తాడు. ఇంకా మీనన్కి కాల్ చేస్తాడనమాట యువరాజ్. హలో బాయ్ అని అంటారు. ఏంటి ప్రిన్స్, చాలా రోజులైంది కాల్ చేసి, ఏదైనా హెల్ప్ కావాలా అని అడుగుతారు. అవును బాయ్, నా పర్సనల్ లైఫ్లో వాళ్ళ జోక్యాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. నాన్న నాన్న ఈరోజు ఆ కేదార్ గారిని అసలైన వారసుడిగా ప్రకటించేశాడు బాయ్, ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటాడు యువరాజ్. ప్రిన్స్, ఏంటి నువ్వు నువ్వు ఎప్పుడు ఇలా ఉండడం నేను చూడనే చూడలేదు. చూడు ప్రిన్స్, నువ్వు నా కోసం చాలా సహాయం చేశావు, నువ్వు నా కోసం ఎన్నో విషయాల్ని దాచిపెట్టావు, కాబట్టి ఇప్పుడు ఈ బాయ్ నీకొక హెల్ప్ చేయాలనుకుంటున్నాడు. నీ ప్రాబ్లం అంతా ఆ జగదాత్రి అండ్ కేదారే కదా, వాళ్ళ వల్లే నువ్వు బాధపడుతున్నావు కదా, అయితే వాళ్ళిద్దరిని నేను కిడ్నాప్ చేసి ఈ భూమిపైనే లేకుండా చేస్తాను. అప్పుడు నేను నీకు గిఫ్ట్ ఇచ్చినట్టే కదా ప్రిన్స్, వారసుడే లేకపోతే నువ్వే వారసుడు అవుతావు అని అంటాడు మీనన్. ఏంటి వాళ్ళని కిడ్నాప్ చేస్తావా బాయ్, అది అది నీ వల్ల కాదు బాయ్ అని అంటాడు యువరాజ్. ఏయ్ ప్రిన్స్, నువ్వు నా ఈగోని టచ్ చేస్తే నేను ఎంత దూరమైనా వెళ్తానని నీకు తెలుసు కదా, నా వల్ల కాదు అంటావా? స్కూల్ టీచర్స్ వాళ్ళు, వాళ్ళిద్దరినీ నేను చంపలేనంటావా? ఇంకొక పది నిమిషాల్లో వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేసి నీకు కాల్ చేస్తా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు మీనన్. Bye bye. అయ్యో, ఆ జగదాత్రి కేదారే జేడి కేడి అని ఈ బాయ్కి తెలీదు, తెలిసిందంటే నన్ను చంపేస్తాడు. ఇప్పుడు బాయ్ వాళ్ళ చేతిలో చచ్చిపోతాడేమో. ఛ, ఏదో ఒకటి, ఏదైతే ఏంటి, నాకు ఏం జరిగినా సేఫే. మీనన్ బ్రతికే ఉంటే వాళ్ళిద్దరూ చనిపోతారు, వాళ్ళిద్దరూ బలంగా ఉంటే మీనన్ పారిపోతాడు, జరిగేది ఇదే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా సుధాకర్ సురేష్కి కాల్ చేస్తారు. హలో అల్లుడు గారు, బయలుదేరారా అని అడుగుతారు. ఒక ఫైవ్ మినిట్స్లో ఇంట్లో ఉంటాను మావయ్య గారు, బాబుకి కావాల్సినవన్నీ తీసుకువస్తున్నాను అని చెప్పి ఇంకా ఇంటికి రీచ్ అవుతారనమాట సురేష్. అలా సురేష్ ఇంటికి రాగానే కౌశికి పాపం హ్యాపీగా చూస్తూ ఉంటుందన్నమాట సురేష్ వైపు. కానీ ఏమున్నా మనసులో మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. ఇంకా వెంటనే సురేష్, ఎలా ఉన్నావు కౌశికి అని అడుగుతారు. ఇన్ని రోజులైందా ఈ మాట అడగడానికి అని అంటారు కౌశికి.
తప్పే అయింది. కొన్ని రిపోర్టింగ్ పనిపై ఢిల్లీలో ఉన్నాను, అందుకే ఫోన్ కూడా సిగ్నల్ లేని ఏరియాలో ఉండాల్సి వచ్చింది. బాబు అని చెప్పి బాబుని ఎత్తుకొని పాపం బాబు వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. వీడి కోసం నేను తీసుకొచ్చానని చెప్పి ఇంకా బాబుకు కావాల్సిన బట్టలు, బాబుకు కావాల్సిన పారిక్స్ కానీ సిర్లాక్ కానీ వాడికి కావాల్సినవన్నీ లైక్ లోషన్ అన్నీ ప్యాంపర్స్ అన్నీ తీసుకొస్తారనమాట. అవన్నీ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారనమాట కౌశికి. అప్పుడే ఇంకా వైజయంతి నిషిక ఇద్దరు వస్తారు. అబ్బో ఏదో బంగారు గొలుసు తెచ్చినట్టు ఫీల్ అయిపోతున్నాడుగా, ఇవేనా అని అంటుంది కౌశికి దగ్గర వైజయంతి. ఒక్కసారిగా పాపం నొచ్చుకుంటాడు సురేష్. వైజయంతి, ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో తెలీదా నీకు అని అంటారు సుధాకర్. ఏముంది, నేనేమైనా లేనిది మాట్లాడానా? ఉన్నదే కదా. కన్న కొడుకు పుట్టినెమటే వస్తాడనుకున్నాం, కనీసం మోహన్ చూడ్డానికి కూడా హాస్పిటల్కి రాలేదు. ఏదో బారసాల రోజు ఏ చైనో లేకపోతే ఏదో కడియమో తీసుకొస్తాడనుకుంటే వీటితో సరిపెడుతున్నాడు. ఇలాంటి వాళ్ళని ఎక్కడా చూడలేదు అని అంటుంది వైజయంతి. ఇంకా వెంటనే సురేష్ ఒక బాక్స్ని బయటికి తీస్తాడు. కౌశికి, ఇదిగో బాబు కోసం ఈ పులిగోర చైన్ని అమ్మ చేయించింది, నీకివ్వమని చెప్పింది, తీసుకో అని చెప్పి ఇస్తాడు. అయిందా ఇప్పుడు బాగా కళ్ళతో చూసారా అని అడుగుతారు సుధాకర్. అత్తయ్య సీన్ రివర్స్ కొట్టింది, పదండి వెళ్ళిపోదాం అని చెప్పి ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా పాపం సురేషే తన చేత్తో ఇంకా పులిగోరు చైన్ అయితే బాబు మెల్లో వేసి బాబు వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే జగదాత్రి కేదార్ కూడా అన్నయ్య వచ్చేసాడుగా, ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అయిపోవాలి అని చెప్పి హ్యాపీగా చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఒక వ్యక్తి జగదాత్రి కేదార్ దగ్గరికి వస్తారు. మేడం, మీతో ఎవరో మాట్లాడాలంటున్నారు, బ్యాక్ యార్డ్లో వెయిట్ చేస్తున్నారు, వెళ్ళండి అని అంటారు. మాతోనా? ఎవరు అని అడుగుతుంది దాత్రి. తెలీదు మేడం, అర్జెంట్ అని చెప్పారు అని ఆ మనిషి వెళ్ళిపోతాడు. ఎవరై ఉంటారు దాత్రి? పద వెళ్దాం అని చెప్పి ఇద్దరు వెళ్తారనమాట. ఇంకా వెళ్ళేసరికి అక్కడ ఒక మనిషి ఉంటాడు. హలో, ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతారు. వెంటనే ఆ మనిషి జగదాత్రి కేదార్కి స్ప్రే కొట్టేస్తాడు, లైక్ క్లోరోఫామ్ మత్తు మందు. ఇంకా స్ప్రే కొట్టేసి వెంటనే వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేసి అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతాడు. జగదాత్రి కేదార్ కళ్ళు తెరిచి చూసేసరికి ఒక డెన్లో ఉంటారు. ఒక్కసారిగా దాత్రి షాక్ అయిపోతుంది. కేదార్ కేదార్ నీకేం కాలేదు కదా అని అడుగుతుంది. దాత్రి ఏంటి మనం ఎక్కడున్నాం అని చెప్పి చూస్తూ ఉంటారు. హాయ్ జగదాత్రి అని మీనన్ గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా మీనన్ని చూసి షాక్ అయిపోతుంది జగదాత్రి. మీనన్ అని అంటుంది. ఎస్ నేనే. ఏంటి షాక్ అయ్యావా? నువ్వు అవ్వాల్సిన షాక్ ఇంకా ఉందిలే దాత్రి. ఏంటో మనం కావ్య కేసు ఎప్పుడు నువ్వు విత్డ్రా చేసుకున్నావో అప్పుడే మన మధ్యలో సంబంధం పూర్తయిపోయింది. ఇంకా నేను నీ గురించి పట్టించుకోకూడదు అనుకున్నా, కానీ నువ్వు ఎప్పుడైతే యువరాజ్ జోలికి వెళ్ళావో మళ్ళీ పట్టించుకోవాలని అర్థమైంది.
పాపం ప్రిన్స్ హ్యాపీగా ఉండేవాడు, మీ వల్ల ప్రిన్స్కి మనశ్శాంతి లేకుండా పోతుంది. ఈ మీనన్ గురించి నీకు తెలుసు కదా, స్నేహానికి ప్రాణం ఇస్తాడు, శత్రువుకి తాట తీస్తాడు. కాబట్టి నా ఫ్రెండ్ అయిన ప్రిన్స్ కోసం నేను ప్రాణం ఇవ్వాలనుకుంటున్నాను. నాది కాదు మీది. మీ ప్రాణాలు పోతే కానీ వాడు సంతోషంగా ఉండడు. రేయ్ వేసేయండ్రా అని అంటారు. వెంటనే జగదాత్రి కేదార్ షాక్ అయ్యి కరెక్ట్గా రౌడీ కత్తి పట్టుకొని వచ్చేసరికి ఇంకా ప్లాన్ వేసుకొని గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటుంది దాత్రి. ఏయ్ ఏంటి, ఎందుకు నవ్వుతున్నావు దాత్రి, ఎందుకు నవ్వుతున్నావు జగదాత్రి అని అడుగుతాడు మీనన్. <laughs> ఏంటి మీనన్ నువ్వు ఇంత అమాయకంగా తెలివి తక్కువ బుద్ధి తక్కువ పనిచేస్తావని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు చాలా పెద్ద క్రిమినల్ అనుకున్నా, కానీ మేం నిన్ను ఏమీ చేయలేమని తెలిసాక కూడా మా చేతులు కట్టేసి మమ్మల్ని చంపేస్తున్నావంటే మమ్మల్ని చూసి నువ్వు భయపడుతున్నావు కదా అని నవ్వుతూ ఉంటుంది దాత్రి. ఒక్కసారిగా మీనన్ ఈగో హర్ట్ అవుతుంది. ఏయ్ నేను మిమ్మల్ని చూసి భయపడ్డమేంటి, మీరు నాకు చాలా చులకన అని అంటాడు. ఇంక వెంటనే కేదార్ యువరాజ్ అయితే ఇంకలా మీనన్ అనేసరికి, అవునా నువ్వు మా దగ్గర భయపడటం లేదా, మరి మా కట్లు ఎందుకు ఎందుకు కట్టేశావు మీనన్? తెలుసు మమ్మల్ని ఎదుర్కొనే సత్తా నీకు లేదు, అందుకే కదా భయపడి పాపం మా కట్లు కట్టేసి చంపేయాలనుకుంటున్నావు. సరే సరే నువ్వు భయపడుతున్నావుగా అది చాలు, మా అమ్మ ఆత్మ శాంతించినట్టే అని నవ్వుతూ ఉంటుంది దాత్రి. నో రేయ్ రేయ్ కట్లిప్పండ్రా, వాళ్ళిద్దరి కట్లు విప్పేండ్రా అని అంటాడు మీనన్. సార్ బాయ్ ఇదెందుకో ప్లాన్ అనిపిస్తుంది బాయ్ అని అంటారు. ఏయ్ ఈగో జోలికి వెళ్తే నేను ఎవరని కూడా చూడను, వాళ్ళిద్దరి కట్లు విప్పేండ్రా, వాళ్ళు ఏం చేస్తారో నేను కూడా చూస్తాను అని అంటాడు మీనన్. ఇంకా ఒక్కసారిగా రౌడీలు జగదాత్రి కట్లు విప్పగానే జేడీగా మారిపోతుందనమాట జగదాత్రి. ఆ రౌడీలందరినీ పిచ్చ కొట్టుడు కొట్టి అందరికీ చేతులు విరిచేసి ఇంకా ఇద్దరు జగదాత్రి కేదార్ సమానంగా ఒక్కరిని కొడుతూ ఉంటారు. అదంతా చూసిన మీనన్కి జేడీ కేడీనే గుర్తుకు వస్తారు. సేమ్ స్టైల్ సేమ్ పవర్ ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు మీనన్. అప్పుడే ఇంకా మీనన్ దగ్గరికి వచ్చి మీనన్ పాయింట్ బ్లాంక్లో తనకి దొరికిన గన్ని పెడుతుంది జగదాత్రి. ఏంటి మీనన్, మా మాటలకి ఇంత మ్యానిపులేట్ అయిపోతావని అస్సలు అనుకోలేదు. చూడు మీనన్, నువ్వు మమ్మల్ని చంపాలనుకుంటున్నావు, కానీ నేను నిన్ను ప్రాణాలతో వదిలేస్తాను, నీపై కేసు కూడా పెట్టను. ఎందుకో తెలుసా? నీ చావు నా చేతిలో కాదు, జేడీ చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు నువ్వు మమ్మల్ని పెట్టిన టార్చర్ కంటే పది రెట్లు జేడి నిన్ను టార్చర్ పెట్టి మరీ చంపుతుంది, ఇది మాకు తెలుసు. కాబట్టి ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ఐడియాలు వేయడం మానుకో అని చెప్పి గన్ అక్కడ పడేసి పవర్ఫుల్గా నడుచుకుంటూ వెళ్తారు జగదాత్రి అండ్ కేదార్. ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు మీనన్. అలా ఇంకా ఫంక్షన్కి వెళ్తారు జగదాత్రి అండ్ కేదార్. అప్పుడే కౌశికి పాపం వీళ్ళ గురించి వెయిట్ చేస్తూ ఉంటే, వదినా ఇంకా లేట్ ఏంటి రండి అని చెప్పి ఇంకా అందరూ కలిసి హ్యాపీగా బాబుని ఉయ్యాలలో వేసి బారసాల ఫంక్షన్ జరిపిస్తూ ఉంటారు. ఇంకా యువరాజ్ అయితే వీళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అలా కౌశికి బాబు బారసాల అంగరంగ వైభవంగా కంప్లీట్ అయిపోతుంది. జగదాత్రి కేదార్ కౌశికి సురేష్ దగ్గరికి వస్తారు. అన్నయ్య, మిమ్మల్ని ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. వదిన ఎంత హాయిగా ఉన్నా ఎంత మంచిగా ఉన్నా మీరు లేరు అనే లోటు వదిన మొహంలో ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. ఎన్ని ఉన్నా మీరు పక్కన లేరనే అసంతృప్తి వదిన మాటల్లో వినిపిస్తూనే ఉంటుంది. కాబట్టి భార్యాభర్తల బంధం కంటే పవిత్రమైనది ఇంకేమీ లేదన్నయ్యా. మీకంటే నేను వయసులో చిన్న అవ్వచ్చు, కానీ నా మాట మీరు వింటారని అనుకుంటున్నానన్నయ్యా. మీరు కౌశికి వదిన కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా కౌశికి సురేష్ అలా చూస్తూ ఉండిపోతారు. వైజయంతి, నిషిక, యువరాజ్ మాత్రం జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే కేదార్ కూడా, అవునక్క బావా నువ్వు ఈ ఇంట్లోనే ఉండొచ్చు కదా, మా అక్కకి తోడుగా ఉండొచ్చు కదా, ఎలాంటి సమస్యలు వచ్చినా అక్కకి నేనున్నాననే ధైర్యం మేమందరం చెప్పగలం. కానీ ఒక భర్తగా నువ్వు చెప్తేనే ఇంకా ఇంకా తను ధైర్యంగా ఉండగలదు, మా మాట విను బావా అని పాపం కేదార్ బ్రతిమలాడుతూ ఉంటారు. ఇంకా సుధాకర్ కూడా, ఒకసారి ఆలోచించండి అల్లుడు గారు, మీరు ఆలోచిస్తేనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని అంటారు. ఇంకా వెంటనే పాపం సురేష్ అయితే ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇన్నాళ్ళు నేను కేవలం నా జాబ్ మాత్రమే ముఖ్యం అనుకున్నాను, కానీ ఫ్యామిలీ అంతకంటే ఎంత ముఖ్యమో నాకు అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను అమ్మ జగదాత్రి, కేదార్, మీరు చెప్పినట్టే నేను ఇక కౌశికితో పాటే ఈ ఇంట్లోనే ఉంటాను అని అంటారు. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇదంతా చూస్తూ నిషిక, యువరాజ్, వైజయంతి చాలా జెలస్గా ఫీల్ అవుతారు. అప్పుడే ఇంకా కౌశికి జగదాత్రి దగ్గరికి వస్తుంది. అవును దాత్రి, మాకు బాగానే చెప్తున్నావు, మరి నువ్వు మాకు వారసుని ఎప్పుడిస్తావు అని అడుగుతారు కౌశికి. పాపం జగదాత్రి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. కేదార్, జగదాత్రి, మీ గురించి బాబాయ్ నిజం ఒప్పుకున్న తర్వాత మీరు కూడా ఇంకా ఎందుకు ఎందుకని ఆలోచిస్తున్నారు? మీకు ఒక వారసుడో వారసురాలో పుట్టేస్తే ఇల్లంతా చాలా హ్యాపీగా ఉండొచ్చు అని పాపం కౌశికి చెప్తూ ఉంటుంది. ఇంకా వెంటనే సుధాకర్, అమ్మా వీళ్ళకి ఎప్పుడు గొడవలు, ఆ స్కూల్ అదే అంటూ ఉంటారు, అసలు ఇద్దరికీ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి కూడా టైం అనేదే ఉండటం లేదు, కాబట్టి వీళ్ళని హనీమూన్కి పంపిస్తే చాలా బాగుంటుంది అని అంటారు సుధాకర్. ఇంకా వెంటనే వైజయంతి, బో ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అంటే తను మాత్రమే నీ కన్న కొడుకా, యువరాజు కూడా నీ కొడుకే కదా, యువరాజుని కూడా పంపించండి అని అంటుంది వైజయంతి. అమ్మా ఇప్పుడు వాళ్ళతో నేనెందుకు అని అంటాడు యువరాజ్. రేయ్ నువ్వు గమ్మునుండ్రా, నేను చెప్తున్నాను కదా, వాళ్ళు నీ కొడుకు కోడలే, వీళ్ళు నీ కొడుకు కోడలే, కాబట్టి నువ్వు ఇద్దరిని సమానంగా చూడాలి అని అంటారు. చూడు, క్యారెక్టర్ బట్టే ఏదైనా ఉంటుంది, వాళ్ళని సమానంగా చూడాలా వద్దా అనేది నేను చెప్తాను, సరే కౌశికి అని అంటారు. చూడండి పిన్ని, మీరు చెప్పినంత మాత్రాన వారసులైపోరు కదా, వాళ్ళ ప్రవర్తన బట్టి అవుతారు. కేదార్ కూడా ఇప్పుడు ఈ ఇంటి వారసుడే, యువరాజ్ కూడా ఈ ఇంటి వారసుడే. ఒకవేళ యువరాజ్ వాళ్ళకి వెళ్ళడం ఇష్టమైతే చెప్పండి, వాళ్ళకు కూడా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తాను, వీళ్ళకి చేస్తాను, హ్యాపీగా వెళ్ళిరండి అని చెప్పి కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వైజయంతి యువరాజ్ని పక్కకి తీసుకొచ్చి, అబ్బోడా నేను చెప్పేది వినరా, ఎందుకు వాళ్ళతో పాటు అక్కడికే నిన్ను పంపిస్తున్నానంటే వాళ్ళిద్దరూ ఇప్పుడు వారసులుగా తేలిపోయారు. ఆ కేదార్ నా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే నాకు ఒళ్ళు కంపరంగా ఉంది, అందుకే వాళ్ళని హనీమూన్కి అని చెప్పి అక్కడ ఎవరు ఉండరు కాబట్టి వాళ్ళిద్దరిని చంపేరా అని అంటుంది వైజయంతి. ఒక్కసారిగా యువరాజ్ నిష్కా షాక్ అయిపోతారు. అమ్మా అని అంటారు. అవునరా, అలా చేస్తే గాని మన మన మనసు హ్యాపీగా ఉండదు, వాళ్ళిద్దరి పీడ మనకి వదలదు అని చెప్పి గట్టిగా చెప్తుంది. ఇంకా వెంటనే యువరాజ్, అవును ఇంటి దొంగలని ఈశ్వరుడు కూడా పట్టుకోలేరు అంటారు, కాబట్టి బయట వాళ్ళు అటాక్ చేసే కంటే నేనే వాళ్ళని అటాక్ చేస్తాను అని ఇంకా హనీమూన్కి వెళ్ళడానికి సిద్ధ సిద్ధమవుతూ ఉంటారనమాట. వెంటనే యువరాజ్ అండ్ నిషిక ఇటువైపు బ్యాగ్స్ కూడా ప్యాక్ చేసుకుంటూ ఉంటారు హ్యాపీగా. జగదాత్రి అండ్ కేదార్. ఇంకా జగదాత్రి సాధు నాయక్కి కాల్ చేసి, జై హింద్ సార్, సార్ మేము ట్రిప్కి అవుట్ స్టేషన్ వెళ్తున్నాం, సో మాకు ఒక టెన్ డేస్ లీవ్ కావాలి అని అంటారు. Okay J D, enjoy your holidays, ఏదైనా కేసు ఉంటే make sure you have to available for me అని చెప్తారు. ఓకే సార్ షూర్, నేను మీకు ఎప్పటికీ కాల్లో టచ్లో ఉంటాను అని చెప్పి ఇంకా పర్మిషన్ కూడా తీసుకొని హ్యాపీగా హనీమూన్కి బయలుదేరుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇటువైపు యువరాజ్ అండ్ నిషిక. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.